నిద్రలో ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. అయితే వాటిల్లో గుర్తుకు ఉండేవి కొన్నే. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అలాగే నిద్రలో వచ్చే కలలకు కొన్ని అర్థాలు కూడా ఉన్నాయని పెద్దలు అంటారు. మరోవైపు స్వప్నశాస్త్రం కూడా కలలకు అర్థాలు ఉన్నాయని చెబుతోంది. ఒక్కోసారి నిజంగానే చాలా వింత కలలు వస్తాయి. ఇంకోసారి భయానక కలలు, నవ్వడం, ఏడుపు ఇలా చాలా రకరకాల కలలు వస్తాయి. మరి కలలో ఏవి కనిపిస్తే మంచిది, ఏవి కనిపిస్తే మంచిది కాదో ఇప్పుడు తెలుసుకుందాం. మీ కలలో భగవద్గీత కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో కొన్ని శుభవార్తలు అందుకోబోతున్నారని అర్థం. మీరు చేపట్టిన పని విజయవంతం అవుతుంది. కలలో గీత కనిపించడం అంటే శ్రీకృష్ణుడి అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థం. మీరు కలలో ఆవును చూసినట్లయితే చాలా మంచి జరుగుతుందని అర్థం. ఆవును చూడటం చాలా శుభప్రదం. కలలో ఆవు కనిపిస్తే సంతోషకరమైన వార్తలు వింటారు. బిడ్డ పుట్టుకకు సూచిక. జీవితం ఆనందంతో నిండిపోతుంది. వివిధ పనులు విజయవంతంగా పూర్తవుతాయని అనేందుకు ఇదొక సంకేతం. కలలో గంగానది కనిపిస్తే రాబోయే రోజుల్లో మీ ప్రణాళికలు విజయవంతం అవుతాయని సూచిక. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. మీ కోరికల్లో ఒకటి నెరవేరుతుందని సూచిస్తుంది. కలలో ఏదైనా దేవత లేదా దేవుడిని చూసినట్లయితే మీ కష్టాలన్నీ త్వరలో తొలగిపోతాయి. ఈ కల జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తుంది. త్వరలో ఏదో ఒక మంచి జరగబోతోందని అని అర్థం. గుర్రపు స్వారీ చేస్తున్నట్లు కలలో కనిపిస్తే ఏదో శుభం జరగబోతోందని అర్థం చేసుకోవచ్చు. పెండింగ్ ఉన్న పని పూర్తి అవుతుంది. ఈ కల ఉద్యోగాలు, వ్యాపారంలో పురోగతిని కూడా సూచిస్తుంది. కలలో గుర్రం కనపడటం ఒక శుభ సంకేతంగా భావిస్తారు. కలలో చీకటి, మేఘాలు, వర్షం కనిపిస్తే అది శుభప్రదం. పాత పెట్టుబడుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు, ఆకస్మిక ధనలాభం కలుగుతుందని అర్థం. జీవితంలో శ్రేయస్సు పెరుగుతుంది. వర్షం కలలో కనిపిస్తే జీవితంలో అందమైన భాగస్వామి లభిస్తుందని కూడా అంటారు.
చంద్రుడు చల్లదనం, శాంతికి చిహ్నంగా భావిస్తారు. కలలో చంద్రుడిని చూడటం చాలా శుభప్రదం. ఇది కనిపిస్తే ఉద్యోగంలో ప్రమోషన్, వేతన పెంపు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తుంది. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుదలను సూచిస్తుంది. కలలో గోర్లు కత్తిరించినట్లు కనిపిస్తే అది శుభ సంకేతం. ఇది మీ ప్రణాళికలో ఒకటి విజయవంతం అవుతుందని సూచిక. కానీ జుట్టు కత్తిరించుకుంటున్నట్లు కనిపిస్తే శ్రేయస్కరం కాదు. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయి. అయితే గోర్లు కత్తిరించినట్లు కలలో కనిపిస్తే మీరు అప్పుల నుంచి విముక్తి పొందుతున్నారని అర్థం. కలలో తమలపాకు తింటున్నట్లు కనిపిస్తే శుభం కలుగుతుంది. ఇంట్లో కీర్తి, శ్రేయస్సు, ఆనందం కలుగుతుంది. అలాగే మీ కలలన్నీ నెరవేరుతాయని ఇది సూచిస్తుంది. కలలో ఒక్కోసారి దేవాలయాలు, దేవుడి ఫోటోలు, పూజలు చేస్తున్నట్లు ఇలా కలలు వస్తే భగవంతుని ఆశీస్సులు మీపై ఉంటాయని అర్థం. అలాగే దేవదూతలు, వివాహిత స్త్రీ పూజ చేస్తున్నట్లు వంటి కలలు కనిపిస్తే శుభసూచకం. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. అలాగే కలలో తల్లిదండ్రులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఏనుగులు కనిపిస్తే త్వరలోనే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. మీ ముఖం అద్దంలో చూస్తున్నట్లు, ఆకులు కాయలు తింటున్నట్లు కనిపిస్తే మీ జీవితంలో సంతోషం, శాంతి కలుగుతాయని సంకేతం. తలకు నూనె రాస్తున్నట్లు, నక్షత్రాలు భూమిపై భూమిపైకి రాలుతున్నట్లు కలలు వస్తే అది అశుభ సంకేతంగా స్వప్నశాస్త్రం చెబుతోంది. చీమలు, పాములు, కాకులు, నక్కలు కరిచినట్లు కల వస్తే అది మీకు పితృదోషం ఉన్నట్లు సూచన. మీరు ఆసుపత్రిలో ఉన్నట్లు, దెబ్బలు తగిలినట్లు, ఎవరో మిమ్మల్ని కొట్టినట్లు కల వస్తే మాత్రం మీకు అనారోగ్య సమస్యలు కలుగుతాయని సంకేతంగా భావించవచ్చు. అలాగే సముద్రం, అడవులు, సూర్యాస్తమయం, వరదలు, కొండపై నుండి పడిపోవటం వంటి కలలు వస్తే జీవితంలో పలు సమస్యలు వస్తాయనే దానికి సంకేతం. కలలో మనకు తామర పువ్వు లేదా తేనెపట్టు, తేనెటీగలు కనుక కనబడితే మనకు అదృష్టయోగం కలిసి వస్తుందని అర్థం.
తామర పువ్వు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఇలా తామర పువ్వులు కనుక కలలో కనబడితే తప్పనిసరిగా మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని, త్వరలోనే మనం ధనవంతులు కాబోతున్నామని అర్థం. ఇక తేనెటీగలు, తేనెపట్టు కలలో కనిపించినా త్వరలోనే మనకు ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. తేనె ఎంతో మధురంగా ఉంటుంది. అలాంటి తేనె మన కలలో కనుక కనపడితే మనకు త్వరలోనే ధనప్రాప్తి యోగం ఉంటుందని చెప్పే సూచనలన్నీ సంఖ్యాశాస్త్రం చెబుతోంది.